కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ సిరీస్లో కార్తీక పురాణం చదివే చదివే సిరీస్లో అందరూ కూడా చాలా బాగా నన్ను ఆదరిస్తున్నందుకు చాలా చాలా thank you అండి. ఈరోజు కూడా కార్తీక పురాణం మూడవ రోజు కదా, అందుకే మూడో అధ్యాయం చదువుకుందాం. మూడో అధ్యాయంలో కార్తీక మాస స్నాన మహిమ గురించి అయితే ఉంది, దాని గురించి వివరిస్తాను. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే స్నానదానముల వల్ల విశేష పుణ్యము లభిస్తున్నది. సకల ఐశ్వర్యాలు కలుగుటియే కాక మరణము తర్వాత శివస్థానాన్ని దన్ స్థానధన్యము చేరుదురు. కానీ కొంతమంది భోగభాగ్యాలు విడవలేక కార్తీక స్నానము చేయక అవినీతి పరులై భ్రహిష్టులు భ్రహిష్ భ్రష్టులై తిరిగి అనేక జన్మలు చండాలురై పుట్టి చివరకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లి మరియు బ్రహ్మ రాక్షసులుగా పుడతారు. దీనిని గురించి ఒక ప్రాచీన కథ చెప్పెదను, శ్రద్ధగా వినుము అని ఈ విధంగా చెప్పారు. బ్రహ్మ రాక్షసులకు ముక్తి కలుగుట. ఆంధ్రదేశమునందలి దక్షిణ ప్రాంతమున ఒక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు, భూతదయ పరోపకారి బుద్ధియగు తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఒకడు ఉన్నాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేయవలెనని కోరికతో బయలుదేరి చివరకు గోదావరి తీరానికి చేరుకున్నాడు. ఆ తీర్థ సమీపమున ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ చెట్టు పైన భయంకరమైన ముఖములతో పొడవాటిగా పొడవుగాటి జుట్టుతో నల్లటి నల్లని తాడి చెట్టులాగా బాణ పొట్టతోనూ చూడ చూచువారికి అతి భయంకరంగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఆ దారిన వెళ్ళే బాటసారులను పట్టి భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయం భయంకంపితంగా చేశారు. తీర్థయాత్రకై బయలుదేరి గోదావరి పుణ్యక్షేత్రమునకు వస్తున్న విప్రుడు ఆ వృక్షము వద్దకు రాగా బ్రహ్మరాక్షసులు క్రిందికి దిగి అతన్ని చంపబోవు సమయమున బ్రహ్మ బ్రాహ్మణుడు ఆ భయంకర రూపమును చూచి గజగజ వణుకుచు ఏమియు తోచక నారాయణ స్తోత్రం పెద్దగా పఠించుచు, ప్రభో ఆర్తత్రాణ పరాయణ అనాథ రక్షక, ఆపద ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, మహాస్వాద్వి మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధంగానే ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు రక్షించు తండ్రి అని వేడుకోగా ఆ మాటలు విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ సూక్తి విని మాకు జ్ఞానోదయం కలిగినది. మీ రాక వల్ల మేము ధన్యులమయ్యాము. మమ్ము రక్షింపుము అని ప్రాధేయపడ్డారు. వారి మాటలు విన్న విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఎవరయ్యా మీరు? మీకు ఆ రాక్షస రూపం ఎందువలన కలిగినది? మీ పూర్వజన్మ చరిత్ర ఏమిటి అని అడిగాడు.
విప్రోత్తమ, మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మమందలి కొంత జ్ఞానము కలిగినది. అందులో ఒక రాక్షసుడు తన వృత్తా వృత్తాంతము ఇలా చెప్పాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ద్రావిడ దేశ బ్రాహ్మణుడను. నేను మహాపండితునని గర్వముతో న్యాయాన్యాయ విచారణమని పశువుల వలె ప్రవర్తించాను. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యముగా ధనాన్ని వసూలు చేసి భార్యాబిడ్డలను సుఖపెట్టక, పండితులను అవమానపరుస్తూ దానధర్మాలు చేయక, ఏనాడైనా ఓ బ్రాహ్మణునికి పిడికెడన్నం పెట్టక పాపాలను మూటగట్టుకున్నాను. ఆ విధంగా నేను చనిపోయిన తర్వాత బ్రా బ్రాహ్మణ ధనం అపహరించిన పాపానికి రౌరవాది నరకాలు అనుభవించి తరువాత భూలోకములో చాలా నీచ జన్మలెత్తి చివరకు బ్రహ్మరాక్షసునిగా పుట్టాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంతో నరభక్షము చేయుచున్నాను. కావున ఓ విప్రోత్తమ, నన్ను ఈ రాక్షస రూపం నుండి రక్షించవలసిందిగా మొదటి రాక్షసుడు తన వృత్తాంతము చెప్పి వేడుకున్నాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి వారి ఎదుటనే నా భార్య బిడ్డలను పంచభక్ష పరమాన్నాలతో భుజించాను. నేను ఎట్టి దాన ధర్మాలు చేయక నా బంధువులను కూడా హింసించి వారి ధనము అప అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. నేను మరణించిన తర్వాత నరక నరక కూపంలో నానా యాతనలు పడి భూలోకంలో ఈ బ్రహ్మ రాక్షసిగా జన్మించాను. నన్ను ఈ పాప పంకిలము నుండి రక్షింపుము అని బ్రాహ్మణుడు పాదాలపై పడి వేడుకున్నాడు. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పాడు. మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడు. నేను విష్ణు ఆలయంలో అర్చకుడినిగా ఉన్నాను. స్నానధన్యాలు విడిపి విడిచిపెట్టి కర్మ చండాలుడై భగవంతుని ధూపదీప నైవేద్యాలను అర్పించక భక్తులు తెచ్చిన సంభావనలను నా ఉంపుడుగత్తెకు ఇచ్చేవాడిని. మద్యమును మాంసము తినుచు పాపకార్యాలు ఎన్ను ఎన్నో చేశాను. నా మరణము తర్వాత నరక బాధలు అనుభవించి ఎన్నో జన్మలెత్తి చివరికి ఈ రాక్షస జన్మలో ఈ చెట్టు నాశ్రయించి ఉన్నాను. ఓ విప్రోత్తమ, నన్ను కూడా పాప విముక్తులను చేయుము అని ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఈ బ్రాహ్మణుడు మూడు పిశాచాల ప్రార్థనలు ఆలకించి వారితో, ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకండి, మీకు విముక్తిని కలిగించెదను అని వారిని ఓదార్చి తనకి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురిని విముక్తి సంకల్పం చెప్పుకోమని తానే స్వయంగా గోదావరిలో స్నానము చేసి వారి చేత చేయించి స్నాన పుణ్యఫలమును ముగ్గురు బ్రాహ్మణ బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపులుగా ధరించి రూపములు ధరించి వైకుంఠమునకు వెళ్ళారు. జనక మహారాజా, కార్తీక మాసంలో నదీ స్నానము చేసిన ఫలితము ఎంతో గొప్పదో కనుక కార్తీక మాసంలో స్నాన ఫలము వలన హరిహరాదులు తృప్తి పొంది సకల ఐశ్వర్యాలు కలుగజేస్తారు. కనుక స్త్రీ పురుషులందరూ కూడా కార్తీక మాసంలో పుణ్య నదీ స్నానం చే స్నానం తప్పక చేయాలి.
స్కాంద పురాణాంతర్గ వశిష్ఠోక్త కార్తీక మహా మహాత్మ్య మండలి మూడవ అధ్యాయము మూడవ రోజు పారాయణం పూర్తి అయినది. Thanks for watching. Please.